రేవ్ పార్టీ అంటున్నారు. ఈ అసలు ఈ రేవ్ పార్టీ ఏంటి సార్ ఈ గోల అసలు?
ఇంకోటి మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, ఇంతవరకు పబ్ అనేది నాకు తెలియదండి.
ఉమ్.
పబ్కి వెళ్ళండి, పబ్కి
అంటే ఇండస్ట్రీలో సుదీర్ఘమైన వ్యక్తిగా మీకు అట్లీస్ట్ దాని మీద ఒక అవగాహన ఉంటుంది. మీకు తెలియకపోవచ్చు, మీకు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు, but you might be knowing.
అసలు అసలు ఇంతవరకు మనకి అసలు అది పబ్బు చాలామంది తెలిసిన వాళ్ళు పబ్బులకి వెళ్తారు, అక్కడికి వెళ్తారు అంటారు. కానీ ఒక సెక్షన్ ఆఫ్ హీరోస్ కానీ ఫ్యామిలీ ఓరియంటెడ్, ఒక సొసైటీ మీద బాధ్యత ఉన్నటువంటి హీరోస్ ఉండి వీళ్ళెవరు బయట కనపడరండి మనకి, నెవర్ అసలు ఎక్కడ కనపడరు.
అవును, నెవర్. ఎస్
If there is any get together, వాళ్ళ హీరోల వరకు వాళ్ళ ఫ్రెండ్స్, ఆ హీరోలు అందరూ వాళ్ళ ఇంట్లోనూ, లేకపోతే ఏదన్నా కలిసే వేడుకలు కూడా చాలా తక్కువ అండి. వాళ్ళు వాళ్ళు కూర్చుని ఏదన్నా if there is enjoy ఏదైనా చేయాలంటే ఏదైనా ఒక పెగ్గు రెండు పెగ్గులో తాగి వాళ్ళ వాళ్ళ పరిధిలోనే ఉంటారు తప్ప ఇలాంటి పార్టీలకు అసలు వెళ్ళరండి.
అదే
శ్రీకాంత్ గారు ఉన్నారండి అంటే నేను ఆశ్చర్యపోయా, అది అందరూ ఆశ్చర్యపోయారు.
అవును, అది అందరూ నవ్వారు.
ఏంటి పెట్టి పెట్టి మొన్నే నా భార్యతోటి విడాకులు ఇచ్చారు, ఇప్పుడేమో నన్ను రేవ్ పార్టీలను పెట్టారు అనేది అది కరెక్ట్ కాదండి.
ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి నవ్వుతున్నారు శ్రీకాంత్ గారు.
అది అంటే నాకు తెలిసి యూత్లో కూడా అంత ఇదిగా అట్రాక్ట్ అయిపోయి వెళ్ళిపోయే హీరోలు ఎవరు లేరండి. అలా ఈ ఏంటంటే సోకాల్డ్ ఇప్పుడు వచ్చే కొంతమంది అమ్మాయిలు, అప్కమింగ్ వచ్చే అమ్మాయిలు, ఈ మోడల్స్ కానీ అమ్మాయిలు ఏదైనా చిన్న చిన్న వేషాలకు వచ్చేవాళ్ళు, they they are attracting by some others.
అప్కమింగ్
అంటే flight tickets, luxury hotels, so payment, ఇవన్నీ చూసేటట్టుకి మనం ఎన్ని రోజులు ఈ టీవీ సీరియల్ కొట్టుకుంటే ఎంత వస్తుంది. మనం అటు వెళ్ళిపోయి ఉంటే వన్స్ ఒక స్టెప్ మనం బయటకు వేస్తే మనకి బ్రహ్మాండమైన లైఫ్. సో అక్కడ బోల్డు మంది పరిచయం అవుతారు, కాంటాక్ట్స్ అలా అలా పెరుగుతాయి. సో ఒక్కటే ఆలోచిస్తూ ఉంటే నేను ఇనిషియల్గా ట్రై చేసేటప్పుడు that time I'm having only two wheeler.
Sir
బిజీగా టీవీ సీరియల్స్లో చేసిన అచ్యుత్ నేనేనండి ఎక్కువ.
అవును
పొద్దున్న ఒకరికి, మధ్యాహ్నం ఒకరికి, సాయంత్రం ఒకరికి అలా చేసేవాళ్ళం అండి. సో బైక్ మీద నేను బ్యాగు, బ్యాగ్ నిండా కాస్ట్యూమ్స్, కంటిన్యూటీ, సీరియల్ కాబట్టి మన బట్టలు మన వెనకాల అసిస్టెంట్.
అవును
కరెక్ట్గా పంజాగుట్ట సిగ్నల్ దగ్గర నాకు బాగా గుర్తు, లైట్గా వర్షం పడుతుంది, లైట్ సిగ్నల్, ఇంకొక ఐదు కిలోమీటర్లు వెళ్తే లొకేషన్కి వెళ్ళిపోతాం. నా అసిస్టెంట్ వెనకాల ఉన్న గోగుతున్నాడు, సార్ ఒకసారి అటు చూడండి అని. అంటే పేరు అనవసరంగానే ఆ అమ్మాయి వచ్చి ఒక వన్ ఇయర్ అయింది, అప్పుడే స్విఫ్ట్ కొనేసింది ఆవిడ.
ఆయన కర్మజాలి అక్కడ అద్దం దింపి Prudhvi గారు బాగున్నారండి అనేటప్పటికి నేను ఇంకా అలాగే అని చెప్పి వెళ్ళిపోయి, అసలు ఎంత పని చేస్తున్నాం మనం, ఇలా అసలు ఏమీ చేయకండి, వీళ్ళకి స్విఫ్ట్లు ఎలా వస్తున్నాయి, బిఎండబ్ల్యూ అప్పుడు స్విఫ్ట్లు, ఇప్పుడు బిఎండబ్ల్యూలు, లేటెస్ట్ బెంజ్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మా సాఫ్ట్వేర్ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి my home అప్లో ఇలాగ, రే ఇంతంత luxury life, how much they are paying everyday, పోనీ ఎవ్రీడే ఎంత పే చేస్తారు అంటే నాకు తెలిసిన ప్రకారం టీవీ సీరియల్లో టాపెస్ట్ హీరోయిన్కి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుందేమో, మేబీ ఇంకా పెద్ద పేరుంటే ఒక ఇరవై వేలు ఉంటుంది కమ్మా, అంతేగాని అంతకు మించి ఉండదు.
ఆ, ఉమ్. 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 అంతే, అవును. ఉమ్.
మరి వీళ్ళు ఇక్కడ my home హబ్లో దగ్గర దగ్గర అరవై వేలు డెబ్బై వేలు విత్ మెయింటెనెన్స్ కట్టాలి నెలకి.
ఉమ్.
ఈ కార్లు ఏంటి కింద రెండు మూడు బిఎండబ్ల్యూ కార్లు ఇవి ఇవి ఉన్నాయి అని అంటే ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ అండి.
ఉమ్. అదే.
సో అలాగా వచ్చిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే తెలుగు ఇండస్ట్రీని బ్యాడ్ చేయటం, వీళ్ళు వీళ్ళు వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి వీళ్ళు ఏం చెప్పాలంటే నే నేనే మేమే వెళ్ళాం for our enjoyment, for our life, for our security, మాకు మనీ కావాలి, మేము వెళ్ళాం, ఇండస్ట్రీకి సంబంధం లేదు, మేము మా డబ్బులు సంపాదించడం కోసం మేము అటు వెళ్ళాం అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు రెండు కళ్ళు అన్నారండి ఇండస్ట్రీకి.
ఉమ్. దీనికి ఇండస్ట్రీకి సంబంధం లేదంటే సరిపోదు. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఉన్నప్పుడు నిజంగా స్వర్ణయుగం.
ఉమ్. ఎస్.
చిరంజీవి గారు ఉన్నంత వరకు ఇప్పుడు వరకు స్వర్ణయుగం. మధ్యలో ఈ ఐదేళ్ళ నుంచి మొదలైందండి డ్రగ్స్, రేవ్ పార్టీలు, ఈ కల్చరు.
అవును. ఉమ్.
ఒక్కొక్క ఫంక్షన్కి పిలుస్తారండి, ఏదో వెళ్ళంగానే ఎవడో సంబంధం లేని వాళ్ళు ఒక నలభై యాభై మంది ఉంటారు అక్కడ.
ఉమ్.
ఎందుకు లేరా బాబు అని దండం పెట్టి మనం నాకు పొద్దున్నే షూటింగ్ ఉంది బయలుదేరుతున్నాం అని. అంటే మందు ఉందంటే they are addict, మందు పార్టీ అక్కడ. ఇది మన జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఆయన కారు వచ్చి ఆగిందంటే ముందు కారు ఆగింది, నేను వాడిని పక్క జరగండి అన్న, వాడు వచ్చి అద్దం మీద వేసి ఇలా ఇలా తుడుస్తాడు.
అవును. ఉమ్.
పక్క జరగండి అంటే అక్కడ ఒక అతను చెయ్యి ఉండదండి, అతను ఏవో అమ్ముతుంటాడు ఈ పాలిష్ క్లాత్లు అవి.
ఉమ్. ఓకే.
ఏంటిది ఇంతమంది పిల్లలు ఎలా పడుతున్నారు సరే ఎక్కడి నుంచి వెళ్తాయండి డ్రగ్స్, వాళ్ళు తుడుస్తున్నాడు తుడుస్తున్నాడు ప్యాకెట్ వేసి వెళ్ళిపోతాడు అన్నాడు.
ఓ. ఉమ్.
ఆ ప్యాకెట్ పడిన ఓనర్గా తెలుసు ఎవరు వేశారు ఏంటి అనేది.
ఉమ్.
వాడు ఎక్కడికో పోయి ప్యాకెట్ వేసుకుని డబ్బులు ఏమో ఫోన్పే చేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఈ రకంగా జరుగుతుందండి అన్ని చోట్ల.
ఉమ్.
సో పబ్స్ కూడా అదే కల్చర్లో ఉన్నాయి.
ఉమ్.
సో రేవంత్ రెడ్డి గారు మరి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు దీని మీద.
అవును.
ఒక అవేర్నెస్ ఇప్పుడు మన పాటలో వచ్చినట్టు వీళ్ళల్లో కూడా ఒక చైతన్యం వస్తాయండి.
అవును సార్.
ఈ ఈ రేవ్ పార్టీలు ఇప్పుడు ఒక ఆమె రేవ్ పార్టీలో నేను ఉన్నాను, నేను కాదు, నేనున్నాను, నా పేరు పెట్టారు.
చాలా. ఉమ్. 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 అవును అవును
ఇంకొక ఆమె ఏంటంటే ఆమెకి ఆమెకి ఏదో గొడవలు ఉండటం వల్ల ఆమె చేసింది తప్పు, నేను చేసేది కరెక్టు, ఈ విశ్లేషణలు అవుతున్నాయి.
ఇలా ఉమ్.
కానీ మేము మా మేము వెళ్ళిన పార్టీలకి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు.
అవును,
తెలుగు సినిమా అనేది దీంట్లో లాక్కండి, మహానుభావులు బాగా అండి.
అలా చెప్తే ఇండస్ట్రీ బ్యాడ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకరిద్దరు చేయటం వల్ల మొత్తం ఇండస్ట్రీకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది.
అవునండి,
అసలు శ్రీకాంత్ గారు, నేను ఆ క్లిప్పింగ్ చూశానండి ఫస్ట్, బ్లాక్ టీ షర్ట్లో లాక్కెళ్తుంటే నిజం నేను నమ్మలేకపోయినా, అసలు శ్రీకాంత్ గారు లాగే ఉన్నాడు.
సేమ్ అలాగే ఉన్నాడు.
శ్రీకాంత్ గారు చాలా మంచి వ్యక్తి. నేను పర్సనల్గా నాకు తెలుసు. నా ఫస్ట్ సినిమా సుందరాంగ సినిమా టైటిల్ సాంగ్ ఆయనే లాంచ్ చేశాడు సోఫాలో కూర్చొని. చాలా మంచి పర్సన్, హంబల్ పర్సన్ శ్రీకాంత్ గారు, హీరో శ్రీకాంత్ గారు. మళ్ళీ ఆయన వెంటనే ఏమంటే అది కౌంటర్ అది ఇంటర్వ్యూ ఇచ్చాడు అందరికి.
అవును
అప్పుడంతా ఊపిరి పీల్చుకున్నారు, ఓ కాదులే అని.
అవును అవును అవునండి.
ఆయన ఇంటి దగ్గర నుంచే ఇచ్చాడు. నిజం అట్లా అంత ఫేక్ న్యూస్ కూడా వీళ్ళు పబ్లిష్ చేయకూడదు.
అదే ఆ రకంగా ముందు దొరికిందంటే ముందు వేసేటువంటి సోషల్ మీడియాలో. సో ఒకటండి, ఇప్పుడు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే అవునండి డ్రగ్స్ మేము తీసుకుంటున్నాం, మేము అమ్మట్లేదు, కన్జ్యూమ్ చేస్తున్నాం, పార్టీలో ఇచ్చారు, దానికి మా సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు, don't blame our Telugu cinema industry అని ఒకరు మాట్లాడలేదండి.
అవును, అదే బయటకు వచ్చి ఎవరైనా అట్లా మాట్లాడితే ఒక
బయటకు వచ్చి ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారండి. నన్ను బర్త్డే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అండి, నన్ను బర్త్డే పార్టీకి పిలిచారు, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో తెలియకుండా ఫ్లైట్ టికెట్లు వేసి మీరు వెళ్ళి అక్కడ రెండు రోజులు ఎలా ఉంటారండి అక్కడ? అది ఇది ఇవి దోషులుగా దొరికితేనండి, వీళ్ళు చేశారని తెలిస్తే సస్పెండ్ చేసేయాలండి ఫ్రమ్ మా అసోసియేషన్, సస్పెండ్ చేయాల్సిందే.
అవును. ఓకే,
ఎందుకంటే ఈ లేదా మాకు మే మా ఎంజాయ్మెంటు సినిమాకి సంబంధం లేదు, సినిమా ఫీల్డ్ లాక్కండి దీంట్లో. ఎందుకు నేను ఏదైనా అంటే అంటే బ్రహ్మాండమైన మహానుభావులు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి అద్భుతాలు, దిగ్గజాలు ఇలాగే ఎప్పుడు చూడండి.
లెజెండరీస్.
మనం బాలీవుడ్ చూస్తామండి, బాలీవుడ్లో డ్రగ్ కల్చర్ అంటారు, కానీ ఇంత దారుణంగా ఎక్కడ చూపించరండి. చెన్నై ఉంది, చెన్నైలో డ్రగ్ కల్చర్ అంటారు, ఎక్కడా లేదు. కర్ణాటక ఉంది, కర్ణాటక మనది మటుకు ఇక్కడ ఏంటంటే వేసిందే పదిసార్లు వేయటం, చూపించిందే పదిసార్లు చూపించడం, వీళ్ళు కూడా దాన్ని ఇదే అని చెప్పట్లా.